హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వినాయక చవితి వీడియో ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను
కాబట్టి అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ ఇయర్ ముంబైకి వచ్చినా కానీ వినాయక చవితి మిస్ చేయకూడదు అని నేను అనుకున్నాను. మేము ఎలాగో ఒక రూమ్లో అయితే ఉంటాం కాబట్టి ఆ రూమ్లో వినాయక చవితి తప్పకుండా చేసుకోవాలి, చేసుకుంటానండి అని చెప్పి మా వారితో అన్నాను. ఓకే, నీకేమేం కావాలో చెప్పు, నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను కదా వినాయక చవితికి, నీకు అన్నీ కొనిస్తాను తీసుకో అని చెప్పి అన్నారు. ఇంకా నాకు కావలసిన ఐటమ్స్ అన్నీ నేను ఇలాగా ఆయన ఉన్నప్పుడే కొన్ని కొనిపెట్టేసుకున్నాను. తర్వాత వినాయక చవితి రోజు మా పాప స్వీట్సు, ఫ్రూట్సు, పూజకి కావలసిన కొబ్బరికాయలు ఇవన్నీ ఆర్డర్ చేసింది.
పువ్వులు, తమలపాకులు.
అవన్నీ ఒక 1 అవర్లో పూజ సమయానికి ఇంటికి వచ్చేసాయి. మేము ముంబై రాగానే సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళొచ్చాము. ఇంకా పూజ చేసుకోవడానికి ఇక్కడ ఒక షెల్ఫ్ లాగా పెట్టున్నారు. దీని మీద అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఈ క్లాతు, ఈ డెకరేషన్ మాలలు కూడా 2 తెచ్చుకున్నాను. ఇంక ఇలా స్వామికి ఇలా ఆసనాన్ని రెడీ చేసుకున్నాను. స్వామిని ఇలాగా కొనుక్కున్నాను. ఇది 300 రూపీస్ అయింది. ఇంకా ఆ స్వామి ఉన్న బాక్స్ని అలా వేసి దానిపైన క్లాత్ వేసి అలా బియ్యము అక్షంతలు పోసి అక్కడ స్వామిని కూర్చోబెడదామని అదంతా మండపంలాగా రెడీ చేసుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది. స్వామి ఎక్కడ పూజలో ఎలా అందుకోవాలో అక్కడికి అలా వచ్చేసి కూర్చొని పూజలు అందుకుంటారు. ఇంకా మా పాప కిందకి వెళ్ళి గార్డెన్ చాలా ఉంది కదా, ఆ గార్డెన్లో ఉన్న ఆకులన్నీ అలా బంచెస్ బంచెస్గా కొన్ని కోసుకొని వచ్చింది. గ్రాస్ కూడా మేము ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాము స్విగ్గీలో. గ్రాస్ కూడా స్విగ్గీలో తీసుకొచ్చి ఇచ్చారు. మామిడాకులు కూడా స్విగ్గీలోనే వచ్చాయి. మామిడాకుల్ని అలా ఒక 5 ఆకుల్ని ఇలా ఆర్చిలాగా కట్టి స్వామి వెనకాల స్టిక్ చేశాను. ఈ తెచ్చిన ఈ 2 మాలలు అలాగా టేప్తో అక్కడ స్టిక్ చేశాను. ఇలా స్వామికి ఆసనం అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు స్విగ్గీలో వచ్చిన గ్రాస్ ఇది. ఈ గ్రాస్ అంటే స్వామికి చాలా ఇష్టము. గరికతో గణపతికి ఎవ్రీ వెనస్డే కూడా పూజ చేసేదాన్ని. ఇలాగా గరికని ఒక 2 బంచెస్గా తయారు చేసి స్వామికి అటొకటి ఇటొకటి పెట్టేశాను.
ఇంకా మా రూమ్లోనే ఒక 6 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి, తెప్పించింది. ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా స్వామి ముందు ఇలా పెట్టేశాను. మా పాప మా వారు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక మిక్సీ 5000 రూపీస్ మిక్సీ ఒకటి, మళ్ళీ ఈ కప్ అండ్ సాసర్స్, బౌల్స్ వీళ్ళు ఫ్రీగా ఇచ్చారు గిఫ్ట్లు. అవి కొత్తవే కాబట్టి వాటన్నింటినీ పూజ కోసం వాడుకున్నాను. బౌల్స్ అన్నిట్లోనూ తోమి అవన్నీ నీట్గా కడిగి ప్రసాదాలు నింపేశాను. స్వామికి లడ్డు ఇష్టము, మోదకాలు ఎక్కువ ఇష్టము. ఒక 3 వెరైటీస్ ఆఫ్ లడ్డూస్ తెప్పించింది, మోదకాలు తెప్పించింది, కాజు మోదకాలు. స్వామికి ముందు 3 మోదకాలు పెట్టాను, ఫ్రూట్స్ పెట్టాను, అటు ఇటు యాపిల్ పెట్టాను. ఒక బౌల్ నిండా కాజు మోదకాయలు అయితే పెట్టాను. ఫ్రూట్స్ అయితే గేవా, యాపిల్, సపోటాసు, బ్లూబెర్రీసు, ఆరెంజ్ ఇవన్నీ పెట్టాము. బనానాస్ కూడా పెట్టాము. ఇవన్నీ కూడా స్విగ్గీలో ఆర్డర్ చేయగానే వచ్చేసాయి. స్వామికి ఇక్కడ మోదకాలు అయితే చాలా పెడతారండి. ఇలాగ పాల్కోవా మోదకాలు, కాజు మోదకాలు, ఆ వెరైటీస్ ఆఫ్ మోదకాలు చాలా ఉంటాయి. మేమైతే కాజు మోదకాలు తెప్పించింది పాప, అలాగా స్వామికి పెట్టేశాను. యూట్యూబ్లో గణపతి పూజ వ్రతకథ పెట్టేసుకొని చక్కగా అన్ని పూజలు జరుపుకొని గజాసురుని కథ, శివుడు గజాసురుని పొట్టలోకి ఎలా వెళ్ళాడు, శివుడు బయటికి ఎలా వచ్చారు, అక్కడి నుంచి పార్వతీదేవి పిండి బొమ్మని తయారు చేసే కథ వృత్తాంతము, గణపతి ఎలా ఆవిర్భవించారు, శ్రీకృష్ణుని కథ వృత్తాంతము, శ్రీకృష్ణుడికి చంద్రుని చూడడం వల్ల వచ్చిన నీలాపనిందలు, ఆ నీలాపనిందలు ఎలా తొలగిపోయాయి, శమంతకమణి కథ, శ్రీకృష్ణుడు శమంతకమణిని ఎన్ని రోజులు యుద్ధం చేసి శమంతకమణిని పొందారు అనేది కూడా, శ్రీకృష్ణుడు ఎవరెవరిని పెళ్లి చేసుకున్నాడు, ఆ మణిని పొంది ఎలా తన మీద ఉన్న నీలాపనిందని పోగొట్టుకున్నాడు అనేది కూడా చాలా బాగా పంతులు గారు చెప్పారు. అన్నీ ఆయన చెప్పినట్టు చక్కగా చేసుకున్నాము పూజ, భక్తి శ్రద్ధలతో కథలన్నీ విన్నాము. మనము ఫెస్టివల్ వస్తే చాలా ఖర్చు పెట్టి భగవంతుని కోసం ఎన్నో చేస్తాము, పిండి వంటలు చేస్తాము, ఇల్లు నీట్గా పెట్టుకుంటాము, దేవుణ్ణి పరిశుభ్రంగా శుచిగా శుభ్రంగా దేవుణ్ణి ఇంట్లోకి తెచ్చుకుంటాము. అన్నీ చేసుకున్నప్పుడు అంతే శ్రద్ధతో భక్తితో పూజ కూడా చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు మన ఫ్యామిలీ మొత్తం దేవుని దగ్గర కూర్చొని అన్ని టెన్షన్స్ వదిలేసి మనశ్శాంతిగా ఫ్రీ మైండ్తో సంతోషంగా కూర్చొని దేవుడికి పూజ చేసుకోవాలి. ఈ పూజే మనకు ఫలితాన్ని ఇచ్చేది. ఏ దేవుని పూజ అయినా కానీ పూజ దగ్గర ప్రశాంతంగా కూర్చొని అప్పుడు పూజ చేసుకుంటే దేవునికి కూడా సంతోషం అనిపిస్తుంది. ఆ సంతోషమైన మనసుతో మనల్ని సంతోషంగా ఉండమని ఆశీర్వదిస్తూ ఉంటారు. చాలామంది వంటలు లేట్ అయిపోయాయి, పనులు లేట్ అయిపోయాయి, సర్దుకోవడం లేట్ అయిపోయింది, దేవుణ్ణి సర్దడం కూడా లేట్ అయిపోయింది అని చెప్పి పూజ హడావిడిగా చేసేస్తాము అనుకుంటారు. కానీ అలా చేయకూడదు. మనం భక్తి శ్రద్ధలతో కూర్చొని ప్రశాంతంగా పూజని జరుపుకోవాలి. అప్పుడే ఫ్యామిలీకి అంతటికీ ఒక మంచి హ్యాపీనెస్ వస్తుంది. భగవంతుని మీద మంచి ప్రేమానురాగాలు ఏర్పడతాయి. అవన్నీ అనుభవించినప్పుడే మనకు తెలుస్తుంది. ఎప్పుడు ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేస్తే భగవంతుడు చాలా సంతోషపడతారు. ఆ పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఇంకా మా వారు కూడా హైదరాబాదులో ఇలాగా పూజ చేసుకున్నారు. మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి, నేను ప్రసాదాలు చేస్తాను కదా, అన్నీ ఇస్తాను, మీ వారిని నైవేద్యం పెట్టేసి పూజ చేసుకోమను అని చెప్పింది. అలాగే అని మా వారికి ఫోన్ చేసి చెప్పాను. తను అన్నీ పంపించింది. కూరలు, పప్పు, ఫ్రై అవి కూడా పంపించింది. మా వారు రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నారు. స్నానం చేసి అన్నం వండేసుకొని అది నైవేద్యంగా గణపతికి పెట్టారు. మా వారు కూడా పూజ అయితే చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. చాలా బాగా కథలు అవన్నీ కూడా వింటారు. విని పూజ చేసుకున్నారు. ఇంకా ఇక్కడ మేము ఉండే బిల్డింగ్లో ముంబైలో రిసెప్షన్లో ఇలాగా పెట్టారు. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. ఇక్కడ రిసెప్షన్లో గణపతిని పెట్టి పూజ చేశారు. మార్నింగ్ ఈవినింగ్ హారతులు ఇస్తారు, పూజ చేస్తారు. ఇంకా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఈ టైంకి పూజ జరుగుతుంది రండి అని చెప్పి. ఇంకా అందరం వచ్చి అలాగా కూర్చున్నాము. ఇంకా పూజ అయిపోయి అందరు వెళ్ళిపోయారు. ఇంకా మేము అలాగా ఒక వీడియో తీసేసుకొని మేము కూడా పైకి వచ్చేసాము. ఇక్కడ స్వామికి కుడుములు అంటే తెలియదు. వీళ్ళు ఎక్కువ మోదకాలే, చాలా వెరైటీస్ ఆఫ్ మోదకాలు చేస్తూ ఉంటారు. ఆ మోదకాలన్నీ స్వామికి నైవేద్యం పెడుతూ ఉంటారు.
ఇంకా డైలీ మాకు కుదిరినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ వచ్చి పూజలో పాల్గొంటూ ఉంటాము. ఇదంతా రిసెప్షన్ ఏరియా. ఇంక ఇక్కడికి తీసుకొని వచ్చి బాబుని ఆడిపించుకుంటూ ఉంటాము. ఇంకా ఈ బాబు మా పెద్ద పాప కొడుకు. ఇంకా అమెరికాలో మా రెండో పాప వాళ్ళు ఒక 10 ఫ్యామిలీలు, తెలుగు ఫ్యామిలీసు ఒకే లైన్లో ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి ఇంట్లో ఇలాగా పెద్ద వినాయకుడిని పెట్టుకుంటారు. వాళ్ళ ఇంట్లో మాత్రం పిండి వినాయకుడిని చేసుకుంటారు. చిన్న వినాయకుడిని తెచ్చుకొని పూజ చేసుకుంటారు. వీళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఎక్కువ రోజులు పెట్టుకోలేక ఈ సంవత్సరం ఒక 3 డేస్ మాత్రమే పెట్టుకొని హోమాలు పూజలు అన్నీ చేసేసుకొని పద్ధతిగా నిమజ్జనం అయితే చేసేసుకున్నారు. పూజ అయితే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. లాస్ట్ రోజు మంచిగా డ్యాన్సులు అవి కూడా పెట్టుకుంటారు. అలా ఊరేగింపుతో నిమజ్జనం చేసేసుకుంటారు. ఇదైతే మా లాస్ట్ పాప వర్జీనియాలో తను చిన్న గణేష్ని తెచ్చి పెట్టుకొని పూజ చేసుకుంది. మా రెండో పాప ఇంట్లో పిండి వినాయకుడిని చేసుకొని పూజ చేసుకుంది. ఈ వినాయక చవితి రోజు ఎంతమంది వినాయకుళ్ళని చూస్తే అంత మంచిది. మేము చిన్నపిల్లలప్పుడు 11 వినాయకుల్ని చూడాలి అని చెప్పేవాళ్ళు. అలాగ మేము వెళ్ళి 11 వినాయకుళ్ళని, అప్పుడైతే మా నేటివ్ ప్లేస్లో వినాయకుళ్ళని ఇలాగ పెట్టేవాళ్ళు కాదు, ఇళ్ళల్లోనే పెట్టుకొని పూజ చేసేవాళ్ళు. అలాగా అందరి ఇళ్ళకి వెళ్ళి, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు అందరు కూడా. ఇదైతే మా ఫ్రెండు చేసుకున్న వినాయకుడు. మీరు కూడా ఆ వినాయకుడిని చూస్తారని పెట్టాను. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. పైన కింద దీపాలు, పాలవెల్లి, ఒక స్టూలు, స్టాండు అన్నీ వేసి చాలా బాగా చేసుకుంది తను కూడా. ఈ పాప కూడా నా ఫ్రెండు కూతురు, తను కూడా చక్కగా హారతిస్తూ ఉంది హైదరాబాదులో. ఇదైతే మా పాత ఇంట్లో క్లబ్ హౌస్లో ఇలాగ ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెడతారు, ఆ పిక్కు. ఈ గణేష్ అయితే మా కమ్యూనిటీలో హైదరాబాదులో మా కమ్యూనిటీలో పెట్టిన గణేష్. అక్కడ కూడా 9 డేస్ చాలా విశేషంగా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. మా వారు కూడా ఇలాగ కూర్చొని పూజ చేయించారు. ఈ పూజని మా వారు వీడియో కాల్లో నాకు చూపిస్తూ పూజ చేశారు. నేను కూడా చూశాను. ఈ వీడియో మొత్తం చూసినందుకు ఆ భగవంతుడు మీ అందరికి కూడా మంచి ఆశీస్సులు ఇస్తారు. ఎందుకంటే ఇంతమంది గణపతుల్ని మీరందరూ చూడగలిగిన అదృష్టం కలిగింది కాబట్టి మాతో పాటు మీరు కూడా పుణ్యాన్ని సంపాదించుకున్నారు.
ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.